Hi friends, welcome to Madhurima Boutique. ఈరోజు అన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి. బ్లాక్ ఫ్యాబ్రిక్ ఎంత లుక్కీగా వచ్చేసిందో. కింద ఇలా మిడ్డీ చేసేసి పైన టాప్, షార్ట్ టాప్ చేసాము. బ్యాక్ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. హ్యాండ్ కూడా చిన్నగా ఇలా ఆర్మ్ హోల్ చుట్టూ కుచ్చి ఇచ్చేసాము టూ సైడ్స్. రెడ్ ఫ్యాబ్రిక్ అండి, శారీతో చేసాము. ప్యూరు మనకు జార్జెట్ శారీ అండి. టోటల్ ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ రౌండ్ ఇచ్చేసి టాజిల్స్ చూడండి ఎంత ముద్దుగా ఇచ్చేసాము. హ్యాండ్స్ కూడా మనము హ్యాండ్ కప్ హ్యాండ్ ఇచ్చేసి పైన చిన్న కుచ్చు ఇచ్చేసాము చూడండి. షర్ట్ హ్యాండ్లోనే. ఇది వైట్ ఫ్యాబ్రిక్ అండి, మదర్ అండ్ డాటర్ సెట్ చేసాము చూడండి. ఇది కూడా చిన్నగా షోల్డర్ లేకుండా టోటల్ కుచ్చు ఇచ్చేసాము. వెస్ట్ పార్ట్ కూడా కుచ్చు వచ్చేసి కింద కూడా ఒక స్టెప్ ఇచ్చేసాము చూడండి. టోటల్ గేరా కూడా చాలా బాగా వచ్చేసింది కిడ్స్ది, ఎంత లుక్కీగా వచ్చేసిందో చూడండి. ఇది కూడా మదర్దండి చూడండి. ఇద్దరికి పేరు మదర్ అండ్ డాటర్ సెట్ చేసేసాము. ఇది కూడా full front and back deep షేప్లు ఇచ్చేసి టాజిల్స్ డిఫరెంట్గా ఇచ్చేసాము. ఎల్బో హ్యాండే టోటల్ ఫుల్ గేరా ఇలా డిఫరెంట్గా వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇలా మరిన్ని డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే Madhurima Boutique Tadipatri మా స్టోర్ విజిట్ అవ్వండి. మా ఛానల్ ఫాలో అవుతుండండి. Okay, bye bye friends.